తాజాంశాన్ని చూస్తున్నాం. పోలవరంపై నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, పోలవరం శ్వేతపత్రం విడుదలకు సంబంధించిన సమాచారం ఏంటి?
షాహీన్, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత గత ప్రభుత్వంలో జరిగిన విధ్వంసం అలాగే వివిధ వ్యవస్థల నిర్వీర్యంపై ప్రజల ముందు వాస్తవాలు ఉంచాలని చెప్పి నిర్ణయించింది. ఇందులో భాగంగానే 7 అంశాలకు సంబంధించి శ్వేతపత్రాలు విడుదల చేయాలని చెప్పి తొలుత జరిగిన తొలి మంత్రివర్గ సమావేశంలో కూడా ఈ మేర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే తొలి శ్వేతపత్రాన్ని వల్ల ఆంధ్రప్రదేశ్ జీవనాడైన పోలవరంపై విడుదల చేయనున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా. సచివాలయంలో మధ్యాహ్నం సమయంలో ఈ శ్వేతపత్రం విడుదల ఉండవచ్చని తెలుస్తుంది. పోలవరం విషయానికి కనుక చూస్తే ఆయన తొలి క్షేత్రస్థాయి పర్యటన కూడా పోలవరం ప్రాజెక్టు సందర్శన పెట్టుకున్నారు. ఏదైతే క్షేత్రస్థాయిలో మొత్తం ప్రాజెక్టు మొత్తాన్ని కూడా దాదాపు 2 గంటలకు పైగానే ఆయన పరిశీలించి ఎక్కడెక్కడ ఎంత మేర నష్టం జరిగింది ఏంటి అన్నది ఆయన స్వయంగా పరిశీలించడం జరిగింది గత సోమవారం. అలాగే ఏదైతే డయాఫ్రమ్ వల్ల దెబ్బతినడంతో పాటు వివిధ స్థాయిల్లో జరిగిన విధ్వంసం గత 5 ఏళ్లుగా పూర్తి నిర్లక్ష్యానికి గురైనందువల్ల ఈ విధ్వంసం జరిగిందనే ఒక ప్రాథమిక అంచనా కూడా రాష్ట్ర ప్రభుత్వం రావడం జరిగింది. అలాగే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అంటే 2014-19 మధ్య కాలంలో 72% పనులు పూర్తి చేస్తే మిగిలిన పనులు కనుక గత ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం కనుక ముందుకు తీసుకెళ్లి ఉంటే కనుక ఈ పాటికి పోలవరం ప్రాజెక్టు ప్రజలకి అందుబాటులోకి వచ్చేదన్న ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. దీనికి సంబంధించి గత 5 ఏళ్లలో జరిగిన విధ్వంసం వల్ల మరింత ఆలస్యమయ్యే ప్రమాదం ఏర్పడటంతో పాటు ప్రాజెక్టుకి ఏ మేర నష్టం వాటిల్లింది, దాన్ని పూడ్చాలంటే ఏ మేర చర్యలు చేపట్టాలి అన్న ఒక గందరగోళం అనేది నెలకొందని చెప్పాలి. దీనికి సంబంధించి అంతర్జాతీయ నిపుణులను కూడా తీసుకొచ్చి ఒక అధ్యయనం చేయించాలని చెప్పి కూడా ప్రాథమికంగా ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఇవాళ అసలు పోలవరం ప్రాజెక్టు వాస్తవ స్థితిగతుల మీద ప్రజల ముందు శ్వేతపత్రం ద్వారా ఉంచాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు. ఏదైతే ప్రాజెక్టు విషయంలో వాస్తవాలను ప్రజలకు తెలియజేయడం ద్వారా దానికి సంబంధించి అదనపు ఖర్చు ఏ విధంగా అవుతుంది, అలాగే ఎంత కాలంలో దీన్ని అందుబాటులోకి తీసుకురాగలరు ఏంటి అన్న దాని మీద ఒక అంచనాకు రావచ్చు అని చెప్పి కూడా భావిస్తున్నారు. ప్రజలకు వాస్తవాలు చెప్పి ప్రాజెక్టు ముందుకెళ్లాలని కనిపిస్తున్నారు. ఎందుకంటే క్షేత్రస్థాయి పర్యటన సందర్భంగా కూడా దీన్ని పూర్తి చేసేందుకు ఎంత యుద్ధ ప్రాతిపదికన చేసినా మరో 4 సీజన్ల సమయం బట్టే అవకాశం ఉందని చెప్పి కూడా ఒక ప్రాథమిక అంచనాకు వచ్చినట్లు చేస్తుంది. అలాగే నిపుణుల బృందం వచ్చి అంచనా వేసిన తర్వాత అది ఏ మేర ఎట్లా ఉంటుంది ఏంటి అన్న దాని మీద కూడా అంచనాలతో కూడిన ఒక శ్వేతపత్రాన్ని ప్రజల ముందు కూడా ఉంచాలని చెప్పి నిర్ణయించారు. ఏదైతే గత 5 ఏళ్లుగా ఎక్కడెక్కడ నిర్లక్ష్యం జరిగింది, ఏ సీజన్ లో ఏ పనులు చేయకపోవడం వల్ల ప్రాజెక్టు విధ్వంసానికి గురైంది అన్న వాటి సమగ్ర వివరాలతో ఈ మధ్యాహ్నం పోలవరం ప్రాజెక్టు మీద శ్వేతపత్రం అనేది విడుదల ఉంటుందని తెలుస్తుంది. అలాగే శాఖల వారీగా కూడా చంద్రబాబు సమీక్ష అనేది నేటి నుంచి ప్రారంభించాలని చెప్పి నిర్ణయించారు. ఇందులో భాగంగా తొలి సమీక్షను వైద్య ఆరోగ్య శాఖ మీద ఆయన చేపట్టనున్నారు. అలాగే ఆ శాఖలో వెంటనే చేపట్టాల్సిన చర్యలు, దీర్ఘకాలిక సమస్యల మీద ఉన్న పరిష్కారాలు, అలాగే భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి కూడా ఇవాళ సమీక్షలో దీనికి సంబంధించి ఒక కార్యాచరణ అది సిద్ధం చేసి అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు. షాహీన్.
ధన్యవాదాలు కృష్ణ.